Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక జనవరిలో నుండే మనము మల్లె మొక్కకి మంచిగా దానికి పోషకాలు ఇచ్చినాం అనుకో, ఇంకా జనవరి ఫిబ్రవరిలో వీటికి కేర్ చేస్తే మనకు మార్చి కల్లా మొగ్గలు వచ్చేసి పువ్వులు పూస్తాయి. అప్పటికప్పుడే రావు కాబట్టి ఇప్పటి నుంచి వాటికి ఏమేమి చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను మల్లె కొమ్మ పెట్టాను కదా, కట్ చేసిన కొమ్మ పెట్టాను. ఇది కూడా చూడండి చిగురు వస్తుంది. ఇది ఆల్రెడీ కొమ్మ పెట్టిందే బతికింది. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇంకా వీటన్నిటికీ ఎలాంటి పోషకాలు ఇచ్చుకోవాలి ఏంటనేది మొత్తం ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి వీడియోని. ఇది ఇంకా పెద్ద మల్లె చెట్టు అనమాట. ఇదైతే అసలు యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ నా మల్లె మొక్క మొత్తం చచ్చిపోయి మళ్ళీ దాంట్లో ఉన్న వేరు ద్వారా మళ్ళీ బ్రతికి ఇంత పెద్దగా అయింది. ఇప్పుడు దీన్ని మంచిగా బుషీగా మనం చేసుకోవాలి. మొదటైతే ఇగో ఇదంతా ఇట్లా, ఇది తీగ పాకేది కాదు, ఇది ఇట్లా కట్ చేసుకుందాం ఫస్ట్ అయితే. కొన్ని పొడుగు పొడుగు పోయినాయి కదా ఇట్లా. ఇప్పుడు ఇది ఎప్పుడు కూడా స్ట్రైట్గానే ఉండాలి మంచిగా మొక్క. ఇలా కట్ చేసుకున్నాం అనుకో బుషీగా అవుతుంది అంతా. కొన్ని మాత్రమే కట్ చేస్తాను. ఇలా ఇంత ఇంత పెద్దగా ఇంత పొడవు వెళ్ళిపోయాయి అన్నమాట ఇవి. ఇలా ఇంత ఇంత పొడవు వెళ్ళిపోయింది. ఇలా కట్ చేసినవే నేను అప్పుడు ఇక్కడ పెట్టుకున్నాను, మంచిగా బ్రతికింది. ఇంక ఇప్పుడు అవసరం లేదు, చాలా మొక్కలే ఉన్నాయి. ఇలా ఉన్న మొక్కని మొత్తం కూడా సాయిల్ కూడా గుల్ల చేసుకోవాలి మొత్తం. చూడండి అంత మసి మసిగా ఎట్లయిందో డస్ట్. ముందైతే వాటర్తో ఇలా చల్లేసుకోవాలి మొత్తం కూడా మొక్క. సాయిల్ అనేది లూజ్ అవ్వాలి. ఇలా మొత్తం సాయిల్ అంతా లూజ్ చేసేసుకున్న తర్వాత దీని మొదలంతా చుట్టూ తవ్వేసుకోవాలి. కొంచెం మొత్తం కూడా కాస్త ఇది సాయిల్ అనేది తడవాలి. తడిసినాక మొత్తం తవ్వుకోవాలి చుట్టూ. గుల్లగా ఉండాలి ఎప్పుడైనా సాయిల్. ఇలా మొత్తం సాయిల్ అనేది గుల్ల చేసుకోవాలి. చాలా హార్డ్గా అయింది అసలు ఇది. ఎందుకంటే ఇంతకుముందు పాత మొక్క కూడా ఇందులో ఉంది, తీయలేదు కదా. ఆ చనిపోయినాక కూడా ఈ వేర్లతో వచ్చింది కాబట్టి ఇలా మొత్తం కూడా చుట్టూ తవ్వుకోవాలి. మొత్తం ఇలా గుల్ల గుల్లగా చేశాను అనమాట. ఇలా సాయిల్ ఎటంటే అటు కదలాలి, అప్పుడే మల్లె చెట్టు మంచిగా బ్రతికిద్ది. ఏర్లు టైట్గా ఉంటే మొక్క చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇంక ఇప్పటి నుంచి కేర్ చేస్తున్నాను కదా, ప్రతిరోజు చూపిస్తాను దీని గురించి.
ఇవి ఎగ్షెల్స్ మనం ఆమ్లెట్కి వాడుకున్నప్పుడు చాలా రోజుల నుంచి నేను ఇవి పక్కన పెట్టాను. మొత్తం లోపల కూడా డ్రై అయిపోయినాయి ఇవి. ఇలా దీంతో పాటు బూడిద కూడా వేసుకోవాలి. బూడిద వచ్చేసి నాకు కింద ఉంది, అది కూడా నేను మరొకసారి ఇస్తాను బూడిదే, అది కూడా చూపిస్తాను. ఇలా ఎగ్షెల్స్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా ఎగ్షెల్స్ వేస్ట్ చేయకుండా బాగా డ్రై అయిపోయిన తర్వాత, ఆమ్లెట్ వేసుకున్న తర్వాత మొత్తం లోపల డ్రై అయిపోయిన తర్వాత ఇవ్వండి. ఇలా మొత్తం చుట్టూ చల్లుకోవాలి. ఇంకా వీటి మీద ఇంకా పొడి చేసి కూడా ఇవ్వచ్చు. నేనైతే ఇంకా మిక్సీ చేసి కూడా ఇస్తాను, ఎప్పుడు ఇస్తాను కదా, ఈసారి అయితే ఇలా ఇచ్చా. ఇలా మట్టి కప్పేసిన అనుకో అది మంచిగా మట్టిలో కలిసిపోయి మొక్కకు అందేస్తుంది. వాటర్ చల్లినప్పుడు కూడా మొక్క తీసేసుకుంటుంది. ఇలా అయితే మొత్తం కేర్ చేసుకోవాలి. ఆకులు కూడా కొంచెం ఇలా మందపాటి ఆకులన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు తీసినా కూడా మొగ్గలేమి కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. నేను ఆల్రెడీ మొన్న మా ఇంటికి వెళ్ళినప్పుడు చూపించా, వచ్చినాయి మొగ్గలు ఆల్రెడీ, ఎప్పటికుంటానే ఉంటాయి దానికి. అది కూడా మీకు ఇందులో యాడ్ చేసి చూపిస్తాను. ఇలా అంటే కొత్త చిగుర్లు మంచిగా వచ్చేస్తాయి. ఇంకా ఇలా మొత్తం లేతగా వచ్చేస్తుంది మొక్క అనేది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసినప్పుడు కొన్ని మొగ్గలు వచ్చినా తర్వాత మళ్ళీ మార్చి కల్లా ఫుల్ వస్తూ ఉంటాయి. ఇదేమి ఇప్పుడు మొగ్గలు రావాలి పూలు పూయాలని కాదు, మొక్కకి ఇప్పటి నుంచే మనము కేర్ చేసినాం అనుకో అప్పటికల్లా అసలు మల్లె పువ్వులు గుత్తులు గుత్తులుగా పూస్తాయి. చాలామంది అంటారు మీ మల్లె మొక్క ఇంత బాగా పూస్తుంది మాకు పూయట్లేవంటే, మేము ముందు ముందు నుంచే మొక్కకు అనేది కేర్ చేస్తాం కాబట్టి. ఇలా అయితే మీకు చూపిస్తాను చిగుళ్ళు కూడా మళ్ళీ ఎంత బాగా వస్తాయో. ఇలా తీసేసినప్పుడే మొక్క అనేది మంచిగా దృఢంగా మనం ఇచ్చే పోషకాలన్నీ మొక్క తీసేసుకుంటుంది. ఈ సాయిలు మెయిన్ మొత్తం సాయిల్ అనేది మంచిగా గుల్లగా ఉండాలి ఎప్పుడైనా మల్లె చెట్టుకి. మన గార్డెన్లో ఒకసారి పాత వీడియోస్ కూడా మీరు చెక్ చేయొచ్చు, ఎన్నెన్ని గుత్తులుగా కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో కూడా నేను వీడియోస్ పెడతాను చూడండి. అసలు నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ అన్నమాట, అంత బాగా పూసాయి. ఇక మొత్తం తీసేసాయి. ఇంకా దీనికి అన్ని పోషకాలు ఇచ్చుకోవచ్చు.
ఇంకో మల్లె మొక్క ఉంది కదా, కింద కూడా గేట్ దగ్గర ఇంకొకటి ఉంటుంది. ఎప్పుడు దానికి పెద్ద మొక్క వేప చెట్టు ఉంటుంది అనమాట. దాన్ని నీరబాడి సరిగా పుయ్యదు. ఈసారి ఆ వేప చెట్టు కూడా కొట్టేసాము. చూద్దాం సమ్మర్ కల్లా దాన్ని కూడా మొత్తం రెడీ చేస్తాను. దీనికి ఇంకా ఇప్పటి నుంచి అన్ని పోషకాలు అయితే ఇస్తాను. ఇలా అయితే మొత్తం చుట్టూ చుట్టూ వేసుకున్నాను. ఇలా నేను చాలాసార్లు అది ఇప్పుడు ఇది ఆకు తీయడం కూడా ఈజీ. ఈ పెద్ద పెద్ద అన్ని కట్ చేసిన కదా, ఇవన్నీ మంచిగా బుషీగా వస్తుంది మొక్క. మళ్ళీ చెట్టుకి ఇలా కేర్ చేసుకున్నాం అనుకో, గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే ఇంకా పూస్తాయి. ఇలా చుట్టూ ఇది ఇప్పుడే వాటర్ వేసిన కదా, వాటర్ వేయడం వల్ల ఇంకా మొత్తం నానిన తర్వాత మొత్తం అడుగు నుంచి ఇట్లా మొత్తం లేపాలి. ఇంక ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక దీని సాయిల్ చూడండి ఎలా ఉంటుందో, ఇలా ఉండాలి. ఇది ఎందుకంటే మన్నే పెట్టాం కాబట్టి. దాన్ని కూడా ఒకవేళ చూస్తాను, మళ్ళీ కొత్త టబ్ ఏమైనా తెచ్చి రీపాట్ చేసుకొని మట్టి కూడా మళ్ళీ కలిపేస్తే కూడా బాగుంటుంది. పెద్ద మొక్క కదా కొంచెం, ఇది ఈ మధ్య పెట్టిన కాబట్టి ఇలా అంటే చాలు గుల్ల గుల్లగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే మొక్క అనేది మంచిగా దీనికి మంచిగా పువ్వులు అనేది వస్తాయి. మన గార్డెన్లో ఇప్పుడు 3 మొక్కలు ఉన్నాయి ఇంకా మల్లె మొక్కలు. వీటికి ఆకులు అంటే ఇది చిన్న మొక్కే కదా, ఇప్పుడు మొత్తం ఏం తీయాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని ఇలా పెద్ద సైజులో ఉన్నాయి మాత్రమే తీస్తాను, అన్నీ తీయను. ఎందుకంటే ఇది చిన్న మొక్క కదా, అందుకనే. కొత్త కొత్త చిగుళ్ళు కూడా ఫుల్ వస్తున్నాయి, మీరు చూసారు కదా. ఇక్కడ చూడండి కొత్త కొత్త చిగుళ్ళు ఎలా వస్తున్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మల్లె మొక్క గురించి చాలా వీడియోస్ అయితే చేస్తాను, చాలా యూజ్ అవుతుంది కాబట్టి ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు హైప్ వస్తుంది, హైప్ మాత్రం తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇగో ఈ తీసేసిన ఆకు కూడా ఎరువుగా మారుతుంది కాబట్టి ఈ కుండీలో వేసాను. కొంచెం డ్రై అయినాక కంపోస్ట్లో కలిపేస్తాను.